పక్కారే.
ఢిల్లీ ముఖ్యమంత్రి aravind kejree val కొద్దిసేపటి క్రితం అరెస్ట్ అయ్యారు.
పక్కా.
లిక్కర్ స్కామ్ కేసులో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. లోక్సభ ఎన్నికల ముందు ఢిల్లీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని అరెస్ట్ చేయడంతో కేంద్ర ప్రభుత్వం మీద అనేక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్నికల దృష్టిలో పెట్టుకుని అతనిలో ఒక భయాన్ని కల్పించేందుకోసం కేంద్ర ప్రభుత్వం వేసిన ఎత్తుగడలో ఇదొక భాగమని, ఇదే స్ట్రాటజీ గతంలో ఆంధ్రాలో ప్రయోగించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆయన సచ్చినట్టు ఆయన పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ కూడా ఆ ప్లాన్ వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. సో అందులో భాగంగానే కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం అనేది జరిగిందనేది ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది.
ఇదంతా.